హలో అండి, welcome back to our channel. నేను ఈరోజు సమ్మర్కి కావాల్సిన డ్రింక్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. సుగంధ కటోరా షర్బత్ డ్రింక్ ఎలా తయారు చేయాలంటే, ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో సబ్జా గింజలు ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. దానిలో ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. నేను ఆఫ్టర్నూన్ నుంచి నానబెడుతున్నాను. ఒక 4 అవర్స్ అలా నానబెట్టుకోవాలి. అవి బాగా నానిపోవాలి. సబ్జా గింజలు బాగా నానిపోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను, డీప్ ఫ్రిడ్జ్లో. కొంతమంది కూల్ వాటర్ కూల్గా తాగను తాగను అన్న వాళ్ళకి బయట పెట్టుకోవచ్చు. ఇంకా నేను కటోరా కూడా ఒక 4 అలా తీసుకొని నానబెట్టుకున్నాను. అదిగోండి, నేను ఈవినింగ్ తీసాను. మళ్ళీ ఫ్రిడ్జ్లో నుండి అన్నీ బయటికి తీసాను. కటోరా మాత్రం బయట పెట్టుకోవాలండి. అదిగోండి, అట్లా జెల్లులాగా అయింది కదా. ఇంకా డ్రింక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందులో సుగంధి పోసుకుంటున్నాను. సుగంధి వేసేసుకున్నానండి. బాగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమ్మకాయలు తీసుకున్నాను. అంటే మా ఇంట్లో చాలామంది ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ నిమ్మకాయలు తీసుకున్నాను, ఎక్కువ కలుపుకుంటున్నాను. అదే మీ ఒక్కరికైతే మీరు ఒక నిమ్మకాయ చాలు. అలా మొత్తం కలుపుకున్న దాంట్లో ఈ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలండి. ఈ డ్రింక్ సమ్మర్కి చాలా బాగుంటుందండి. ఎంత వేడున్నా కానీ తగ్గిపోతుంది. అలాగే ఐస్ క్యూబ్స్ కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఐస్ క్యూబ్స్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది డ్రింకు. అదిగోండి, చూసారు కదా, మీకు ఉపయోగపడిద్దని వీడియో చేశానండి ఈ సమ్మర్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో ఇంకంతే. Bye bye.